మరొక్కసారి 108వ రోజు నీ సన్నిధిలో నీ మాటను, నీ గ్రంథములోని లేఖనాలను మేము పరిశీలిస్తుండగా మా ఆధ్యాత్మిక జీవితానికి మేలుకొలుపుగా, మా దినచర్య అంతటికీ సహకారముగా నీ పరిశుద్ధ లేఖనములు ఉండునట్లుగా మా అందరితో మాటలాడుమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. ఇవాళ 108వ కీర్తన. బైబిల్ పట్టుకొని వచ్చారా? ఎప్పటికప్పుడు మీ ప్రార్థనా అవసరతల భారాలు మీరు పంపిస్తున్నారు, దాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఇంకా మీరు పంపిన వారు ఉంటే 954041 నెంబర్కి ఒక వాట్సాప్ మెసేజ్ చేయండి, టెక్స్ట్ కానీ వాయిస్ కానీ, మరి మీ నిమిత్తమై ప్రార్థించడానికి. అలాగే మీకు దేవుడు మేలు చేసినప్పుడు ప్రైజ్ రిపోర్ట్స్ కూడా తెలియచేస్తూ ఉండండి. 108వ కీర్తన. దేవా, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. ఈ ఉదయకాలము కలవరంతో, యాంగ్జైటీతో, ఆతృతతో, స్ట్రెస్తో, బాధతో, కన్ఫ్యూజన్తో నిద్ర మేలుకున్నారా? లేచిన వెంటనే ఆ సెల్ ఫోన్ దగ్గరికి వెళ్ళారా? ఏదో ఒక మెసేజ్ వచ్చి ఉంటుంది, ఇవాళ మీ అప్పు కట్టడానికి చివరి రోజు. ఏంటండి, మనకి ఇష్టం లేని విషయాలు, బాధ కలిగించే విషయాలు ఈరోజు ఈ మెసేజెస్ ద్వారా, వాట్సాప్ ద్వారా మనకు వస్తూనే ఉంటాయి. అందుకే ముందు మీ సెల్ ఫోన్ దగ్గరికి వెళ్ళకండి. ఇదిగో దేవుని దగ్గర నుంచి ఈరోజు నాకే సందేశం వచ్చిందా అని మొట్టమొదట దేవుడు పంపే మెసేజ్ పరిశుద్ధ గ్రంథములో నుండి మనం వింటే, తెలుసుకుంటే, చదివితే, ప్రార్థిస్తే మిగిలిన సమస్యలన్నీ పరిష్కరించుకోగలుగుతాం. ముందు నీ హృదయాన్ని నిబ్బరపరుచుకుంటే ఎట్లాంటి పోరాటం వచ్చినా, తుఫాన్ వచ్చినా నిలబడగలుగుతాం. చూసారండి, నా హృదయము నిబ్బరముగా ఉన్నది. దేవుని మీద నా విశ్వాసం పెట్టుకున్నాను. ఆయన నా పాదములను బండ మీద స్థిరపరిచాడు, జారకుండా స్థిరపరిచాడు. దావీదు జీవితంలో అనేక సార్లు దేవుని మీద ఆశ్రయించినప్పుడు పడిపోవటం, జారిపోవటం చూసాం.
ఆ జారిపోయినప్పుడు కలవరపడిపోయి మొర్రపెట్టినప్పుడు తిరిగి దేవుడు నిలబెట్టినప్పుడు, ఇప్పుడు నేను స్టడీగా ఉన్నా, I'm ready now అన్నట్టుగా చూస్తున్నాం. ఇప్పుడు దేవా నా హృదయం నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను, నా ఆత్మ పాడుచు గానము చేయును, స్వరమండలమా సితార మేల్కొనుడి, నేను వేకువనే లేచెదను, జనుల మధ్య నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, ప్రజలలో నీ కీర్తిని కీర్తించెదను, నీ కీర్తిని నీ ప్రభు ప్రజల్లో నిన్ను కీర్తించెదను. ప్రభువును స్తుతించటం, పాటలు పాడటం ఎంతో ముఖ్యమండి. స్తుతి గానాలతో ప్రొద్దున్నే ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ మనం మేల్కొనాలి. ఇక్కడ మీరు గమనించారో లేదో, మనం కీర్తనలు వరుసను చూసుకుంటూ వెళ్తున్నాం. నాకు ఈ కీర్తన మళ్ళీ ఒకసారి ధ్యానిస్తుంటే ఇది ఆల్రెడీ మనం ధ్యానించామే అనే ఆలోచన వచ్చింది. మీకు వస్తుందా? ఇవే మాటలు, దేవా నా హృదయం నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను అని 1వ వచనం దగ్గర నుంచి 5వ వచనం వరకు అచ్చు అలాగే ఇంకొక చోట ఉంది తెలుసా, ఆల్రెడీ మనం ధ్యానించిన కీర్తనల్లోనే. అందుకనండి ఒక ఎప్పటికప్పుడు పక్కన పెట్టేయకూడదు. మనం పఠిస్తున్న ధ్యానిస్తున్న వాటికి కొత్త విషయాలను యాడ్ చేసుకుంటూ చేర్చుకుంటూ పోవాలే కానీ అది అయిపోయింది అని చింపి పడేసేది కాదు, తోసేసేది కాదు. మాస్టర్ గారు క్లాసులో పాఠం చెప్పిన తర్వాత డస్టర్తో తుడిచేసినట్టుగా మనం విన్నది విన్నట్టే తుడిచేసుకుంటే దాంట్లో నుంచి పూర్ణమైన దీవెన పొందలేం. మీరు చూస్తే కీర్తన 57 చూడండి. కీర్తన 57:7 నుండి చూస్తే, నా హృదయము నిబ్బరముగానున్నది, దేవా నా హృదయము నిబ్బరముగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను అని 11వ వచనం వరకు ఉన్న వచనాలే ఇక్కడ మళ్ళీ ఉన్నాయి. రివిజన్ లాగా మళ్ళీ కూర్చినప్పుడు రీమిక్స్ అంటారు చూసారా. ఇవాళ దావీదుకు తనకిష్టమైన విషయాలను తనకిష్టమైనటువంటి సందర్భాల్లో రాసినటువంటి, లేకపోతే కష్టకాలంలో తను రాసినటువంటి, అతను మర్చిపోలేని అనుభవాలతో రాసినటువంటి ఆ భాగాలను మరలా రెండు భాగాలను ఒకటిగా ఈసారి కలిపి ఇక్కడ ఒక కీర్తనగా రాశాడు. ఏంటంటే ఇది ఎప్పుడు రాశాడో తెలుసా మీకు? ఆ 57వ అధ్యాయము దావీదు సౌలు నద్దు నుండి పారిపోయినప్పుడు రాసింది. ఆ బాధలో రాసుకున్నాడు, నిబ్బరంగా ఉన్నానన్నది ఇక్కడ రాశాడు. మళ్ళీ ఇక్కడ 7వ వచనం దగ్గర నుండి, తన పరిశుద్ధత తోడని దేవుడు మాట ఇచ్చున్నాడు, నేను హర్షించదను, షెకెమును పంచిపెట్టదను, సుక్కోతు లోయను కొలిపించదను, గిలాదు నాది, మనస్సే నాది, ఎఫ్రాయిము నాకు శిరస్త్రాణము, యూదా నా రాజదండము, మోయాబు నేను కాళ్ళు కొడుక్కొని పళ్ళెము, ఏదో మీదకి నా చెప్పులు విసిరివేయుదును, ఫిలిష్తీయాను బట్టి జయోత్సవము చేసేదను, కోటగల పట్టణంలోనికి నన్ను ఎవడు తోడుకొని పోవును. గుర్తొచ్చిందా? ఈ భాగం కూడా 6వ వచనం దగ్గర నుండి చివరి వరకు ఉన్న భాగం కూడా ముందు ఉన్న కీర్తనల్లో మనం ధ్యానించిందే. చూడండి, కీర్తన 60లో ఈ విషయాన్ని 5వ వచనం దగ్గర నుండి, కీర్తన 60 5వ వచనం నుంచి చూస్తే అదే మాటలు ఇక్కడ ఉన్నాయి. 6వ వచనం దగ్గర నుండి, తన పరిశుద్ధతో తోడని దేవుడు మాట ఇచ్చున్నాడు, నేను ప్రహర్షించదను, షెకెమును పంచిపెట్టదను, సుక్కోతు లోయను కొలిపించదను అంటూ గిలాదు నాది, మనష్షే నాది, ఎఫ్రాయిము నాది, నాకు శిరస్త్రాణం అంటూ మోయాబును, ఏదోము, ఫిలిష్తియాను నేను అంటే మోయాబు తూర్పున, ఏదోము దక్షిణమున, ఫిలిస్తీయా వెస్ట్, సౌత్, తూర్పు, ఉత్తరం, దక్షిణం అంటాం కదా, మూడు పక్కల నుండి శత్రువులు ముట్టడి చేసినప్పుడు అతడు రాసినటువంటి కీర్తన ఇది. ఈ భాగాన్ని మళ్ళీ ఇక్కడ సేమ్ థింగ్ చూస్తున్నాం. ఏదో మీదకి నా చెప్పు విసురుదును, ఫిలిష్తీయాన్ని బట్టి జయోత్సవం చేసేదను, కోటగల పట్టణంలోని నన్ను ఎవరు తోడుకొని పోవును అని రాసినాడు. మనం కూడా నుండి ఒక్కొక్కసారి విన్న ప్రసంగాలు వినటం వలన, మాలాంటి వాళ్ళు చెప్పిన ప్రసంగాలే చెప్పటం వలన మరింత అర్థం చేసుకోవడానికి, మరింతగా అందులో ఉన్న సారాన్ని గుంజుకోవడానికి, ఆ సెకండ్ రౌండ్లో మిగిలిపోయినటువంటి గొప్ప గొప్ప విషయాలన్నీ గ్రహించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకనే ఎప్పుడు కూడా బైబిల్ని ఒకసారి వినేశాను, ఒకసారి చదివేశాను అనుకుంటే కుదరదు. మరల మరల మన కీర్తన పుస్తకంలో ఉన్న కీర్తనలు ఒకసారి పాడి ఆపేయటం కాదు, మళ్ళీ మళ్ళీ పాడుకుంటుంటాం. చాలాసార్లు మళ్ళీ మళ్ళీ పాడుతున్నప్పుడు దాని భావాన్ని, దాని అర్థాన్ని, దాని రాగాన్ని మనం ఇంత పర్ఫెక్షన్ చూస్తూ ఉంటాం కదా. అలాగే దేవుని వాక్యాన్ని ఎన్నిసార్లు విన్నా, ఎంతగా ధ్యానించినా ప్రతి సమయానికి ఆయా సమయాలకు మనకు అవసరమైన విషయాలను ఆయన వాక్యం మనకు బయలుపరుస్తూ ఉంది. ఈరోజు ఒక ప్రత్యేకమైన పాయింట్ మాత్రమే హైలైట్ చేయబోతున్నాను. 12వ వచనం, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను తప్పించుకొనుటకు మాకు సహాయము దయచేయము. మీ దగ్గర బైబిల్ ఉన్నాయా? బైబిల్ ఉంటే మీరు తప్పు చదివారని చెప్తారు. మీరు బైబిల్ లేకుండా వింటున్నారు కదా, వీలైనంత వరకు మీ బైబిల్ కూడా పెట్టుకోండి. ఏంటంటే అలా లేదు ఇక్కడ. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను తప్పించుకొనుటకు అనలేదండి. ఈ పరిస్థితిని మేము తప్పించుకొనుటకు అంటం లేదు. ఈ పరిస్థితిని మేము జయించుటకు నీవు మాకు సహాయం చేయి. తప్పించుకోవటం వేరు, జయించటం వేరు. అవాయిడ్ చేయటం వేరు, ఫేస్ చేసి విక్టరీ చూడటం వేరు. మనం చాలాసార్లు మన సమస్యల్ని అవాయిడ్ చేస్తున్నాం, వాటిని తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నామే కానీ వాటిని ఎదుర్కొని వన్స్ ఫర్ ఆల్ ఫైనలైజ్ చేయటం లేదు. చూసారా? ఎప్పుడు కూడా దేవుని సన్నిధిలో ఆయన సహాయం కోరినప్పుడు తాత్కాలికమైన సహాయం కోరొద్దండి. ఆయన ఇచ్చేది శాశ్వతమైన సహాయం, పర్మనెంట్ రిలీఫ్. చూడండి, ఇవాళ జబ్బులు వచ్చినప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఇచ్చే మొదట డ్రగ్స్ ఏంటంటే టెస్టులు చేసే వరకు అది ఫస్ట్ ఎయిడ్ అంటారు చూడండి, తాత్కాలికమైన చికిత్స, ప్రథమ చికిత్స. ఈ రోజుల్లో చాలామందికి ఇక పెయిన్ కిల్లర్స్ ఇస్తున్నారు. హెడేక్ వచ్చిందంటే ఒక పెయిన్ కిల్లర్ ఇస్తే హెడేక్ పోయింది. కానీ ఎందుకు హెడేక్ వస్తుంది? ఇక్కడుంది తప్పు. ఇది వైరల్లా, ఇది ఏదైనా బ్రెయిన్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అనేది డయాగ్నోస్ చేసి వన్స్ అది ట్రీట్ చేసినప్పుడు ఆ తలనొప్పి నుంచి పూర్తిగా విడుదల వస్తుంది. అలాగే నడుము నొప్పి వచ్చిందంటే దానికి టెంపరీగా ఏదో టాబ్లెట్స్ ఇస్తారు, పెయిన్ కిల్లర్. అంటే పెయిన్ కిల్లర్ అంటే అర్థం ఏంటంటే నొప్పి తెలియకుండా చేస్తున్నారు. నొప్పి ఎందుకు పెట్టాడు దేవుడు మనకి? నొప్పి వచ్చిందంటే ఏదో సంథింగ్ రాంగ్. నొప్పి వచ్చినప్పుడే మనం ఆ కాలో చెయ్యో ఆ అవయవాలు ఏమైనా సరే వాటిని పరిశీలిస్తాం, ఏమైందని డాక్టర్ దగ్గరికి వెళ్తానికి నొప్పి మనకెంతో ఉపయోగం. ఆ నొప్పి లేకుండా చేయటం వలన అది ముదిరిపోతుంది. ఆ యొక్క టెంపరీ పెయిన్ కిల్లర్స్ చేసుకుంటున్నారు. అంటే చాలామంది కుటుంబంలో ఉన్న సమస్యలు ఎదుర్కోవడానికి ఎదుర్కోలేక సారాయి తాగేస్తున్నాను, బ్రాంతి తాగేశాను, తాగినప్పుడు ఏమైందంట కాసేపు మర్చిపోయాను. ఒక ఆయన భయంకరమైన తాగేశాడు. ఎందుకయ్యా ఇలా తాగామని అడిగితే అప్పుల్లో ఉన్నానండి, భయంకరమైన అప్పులండి. అప్పుల్లో ఉంటే మరి తాగితే ఎలా పోద్దయ్యా? తాగితే మనశ్శాంతిగా ఉందండి, తాకపోతే అప్పులు తలంచుకుంటే నిద్రపడతలేదు. సరే, తాగుడు మత్తు వదిలిన తర్వాత మళ్ళీ ఏం చేస్తున్నావు? మళ్ళీ అప్పులు గుర్తొస్తున్నాయి, మళ్ళీ తాగుతున్నాడు, మళ్ళీ తాగుతున్నాడు. అరే నీకు అప్పులు అంటున్నావు, మరి తాగడానికి డబ్బులు ఎక్కడొచ్చాయి అని అడిగానండి. అప్పు చేసి తాగుతున్నాను అన్నాడు. అప్పుల్లో ఉన్నోడికి అప్పు బాధ తప్పించుకోవడానికి మళ్ళీ అప్పు చేసి మద్యం పుచ్చుకోనో లేకపోతే మరొకటి మరొకటి చేసో ఆ అప్పును ఆ బాధను తప్పించుకుందామన్న వాడికి ఆ బాధ తీరుతుందా? ఆ మద్యపు బానిసత్వం నుండి లేక అప్పుల కోపం నుండి బయటపడాలి. అది దేవుడు చేసే సహాయం.
దేవుడు చేసే సహాయం అదండి. పాస్టర్ గారు ప్రార్థన చేస్తే తగ్గిపోయిందండి, మళ్ళీ ఇంటికి వెళ్తే వచ్చిందండి, చర్చికి వెళ్తే దెయ్యం పోయిందండి, ఇంటికి వెళ్తే దెయ్యం వచ్చిందని చెబుతున్నారు కొంతమంది. అసలు దెయ్యం నీ దగ్గరకు రావడానికి కారణం ఏంటి? నీలో ఏ పాపం ఉంది, ఏ బలహీనత ఉంది, ఏ భయం ఉంది, ఏ అవిశ్వాసం ఉంది? అది సరైతే ఆ సాతాను నీ దగ్గర జోలికి రాడు. ఒక అబ్బాయి క్యాడ్బరీస్ చాక్లెట్ ముక్కు మూతి అంతా తిను రాసుకున్నాడట. ఆ ఈగ వచ్చి వాళ్తా ఉంది ఆ స్వీట్ మీద. వాడు విసురుకుంటా ఉన్నాడు, మళ్ళీ వస్తుంది, మళ్ళీ విసిరితే పోతుంది, మళ్ళీ వస్తుంది. ఎన్నిసార్లు ఇసినా ఈ ఈ అంటుంటే ఎదుర్కొంటున్న మా అమ్మగారు అన్నారు, బాబు ముక్కు నిండా స్వీట్ ఉందిరా, ఆ ఈగ నిన్ను ప్రేమించి రావటం లేదు, నీ ముక్కు మీద ఉన్న చాక్లెట్ కోసం వస్తుంది, ముక్కు కడుక్కోపో, ముఖం తుడుచుకోపో అంటే ముఖం శుభ్రంగా కడుక్కుంటే ఈగ వాడు మూతికి ఎందుకు వస్తుంది చెప్పండి? ఎందుకు నీకు బాధలు, ఎందుకు నీకు శ్రమలు, ఎందుకు సాతాను నీ జోలికి వస్తున్నాడు? వాడికి సంబంధించింది నీలో ఉంది కాబట్టి వస్తుంది. ఆ పాపం ఒప్పుకొని విడిచిపెడితే, క్రీస్తు రక్తంలో కడగబడితే సాతానికి ఇంక నీ మీద అధికారం లేదు. దావీదు చెప్పిన ఈ మాట బాగుంది, శత్రువులను తప్పించుకోవటం కాదు, how long you will escape, ఎంతకాలం తప్పించుకుంటావండి నీ సమస్యను? ఎదుర్కో, దేవుని శక్తితో ఎదుర్కో, దేవుని శక్తితో జయించు. అదే అంటున్నాడు, శత్రువులను జయించుటకు నీవు మాకు సహాయము దయచేయము. నేను జయించలేను నా శత్రువుని, నా శత్రువు నాకంటే బలమైనోడు, నా శత్రువుకు నేను బానిసనైపోయాను, నా శత్రువు నన్ను దోచుకున్నాడు, నా శత్రువుకి నాకు హాని చేస్తున్నాడు, వాడిని జయించగలిగిన శక్తి లేక నేను లోబడిపోయాను. కాబట్టి నువ్వు సహాయం చేయి ప్రభువా. ఆ గొలియాతు 6 మూరల 6 అడుగుల 6 మూరల జానడు ఉన్నాడు, 9 అడుగులు, 9 ఫీట్, చిన్న బాలుడుగా ఉన్నాడు. రండ్రా జయించండి అంటుంటే అందరూ అవాయిడ్ గుడిసి డేరాల్లో దాక్కున్నారు అందరు. సౌలు రాజు కూడా బయటికి రాలా, సైన్యం ఎవరు బయటికి రాలా. వాడు కొండ మీద నిలబడి అరుస్తున్నాడు, ఒక్కడు రావట్లేదు ముందుకి. దావీదు అంటున్నాడు, నా శత్రువుని జయించడానికి నాకు సహాయం చేయి. వాడి ముందు నేను చిన్నోళ్ళగా ఉన్నాను, బచ్చాలాగా ఉన్నాను నేను. వాడు కవచాలు వేసుకొని ఉన్నాడు, వాడు యుద్ధశూరుడు, వాడు బలవంతుడు. కానీ నువ్వు నాకు సహాయం చేస్తే ప్రభువా, నీ సహాయంతో నేను వాడిని జయిస్తానని ముందుకెళ్ళాడు, జయించాడు. వాడి కత్తితో వాడి తల నరకగలిగాడు. నీ శత్రువులు ఒకసారి గొల్యాతుల్లాగా ఉంటాయి నీ ముందు, నువ్వు ఎదుర్కోలేవు, నీ బలంతో జయించలేవు. కానీ దేవుని సహాయం కోరుకో.
నన్ను బలపరచు వాని యందు నేను సమస్తము చేయగలను. మా శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయి. నీ సహాయం మాకు కావాలయ్యా, నీవు మాతో ఉంటే చాలు, మేము జయిస్తాం. బలహీనత మాది, బలం నీది, యుద్ధం యెహోవాదే. మీరు ఊరికి నిల్చుండి చూడండి, యుద్ధం యెహోవాదే, ఆయన మీ పక్షంలో పోరాడతారన్నాడు. అదండి విశ్వాసం అంటే. అంతేగాని మనం ఈ లోకంలో ఉన్న సమస్యలకు, అనారోగ్యాలకు, మనుషులకు, పరిస్థితులకు లొంగిపోయి భయపడి వాటిని తప్పించుకోవడానికి మరిన్ని చిక్కుల్లో, మరిన్ని ఉచ్చుల్లో, మరిన్ని సమస్యల్లో పడిపోవడం వల్ల ప్రయోజనం లేదు. దేవా, మా శత్రువులను జయించు. ఎవరు నీ శత్రువు చెప్పండి? ఏంటి నీ శత్రువు? ఏది నిన్ను బానిసగా చేసుకుంది? ఏది నిన్ను నువ్వు జయించలేని పరిస్థితుల్లో ఉన్నావు? మనుషులు కాదండి శత్రువు అంటే. నువ్వు జయించలేని, నువ్వు మానలేకుండా ఉన్న దురభ్యాసం కానీ, దురలవాటు కానీ, నీ కోపము, నీ అసూయ, నీ ద్వేషము, నీ చింత, చింత కూడా శత్రువే. నా చింతను జయించుటకు ఒకసారి, నా చింతను జయించుటకు నాకు సహాయం దయచేయి అని అడగండి ప్రభువుని. మా శత్రువులను జయించుటకు మాకు సహాయం చేయమంటూ 13వ వచనంలో, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము. ఎవరి వలన? మా వలన అవతిది, కానీ దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము. Not cheap things, శూర కార్యాలు, ప్రతాపం అంటారు చూడండి, వీర కార్యాలు, గొప్ప కార్యాలు. నా దేవుడు నాకు శక్తి ఇస్తే ఆయన కొరకు నేను గొప్ప కార్యాలు సాధిస్తాను. విలియం కేరీ అనే మిషనరీ మన దేశానికి వచ్చినప్పుడు ఎంతో క్లిష్టమైన పరిస్థితుల్లో, ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు అతనికి సాయం చేసి దేవుని మీద విశ్వాసం ఉంచి ఒక మాట చెప్పాడు, expect great things from God and attempt great things for God. దేవుని కొరకు గొప్ప వాటిని తలపెట్టు, దేవుని కొరకు గొప్ప వాటిని ఎదురు చూడు. అలాగే ఎక్కడి నుంచో చెప్పులు కుట్టుకుంటూ చెప్పులు కొట్టుకుంటూ సువార్తను ప్రకటించడం ప్రారంభించిన ఆయన మొట్టమొదట ప్రింటింగ్ ప్రెస్ను మన ఇండియా తీసుకొచ్చాడు. బైబిల్ని 40 భాషల్లో ఒక అన్య దేశం నుంచి, ఇంగ్లాండ్ దేశం నుంచి వచ్చిన అతను మన దేశ భాషల్లోనికి బైబిల్ తర్జుమా చేశాడు. ఆయన చేసిన కార్యాలు ఎన్నో ఉన్నాయి. కారణం, తాను దేవుని యందు విశ్వాసం ఉంచాడు. చాలా పొట్టి వ్యక్తి ఆయన, కానీ దేవుని చేతుల్లో బలంగా వాడబడ్డాడు. కారణం, మేము మా దేవుని వలన శూర కార్యాలు జరిగిస్తాం, ఊహాతీతమైన కార్యాలు, మనుషులకు అసాధ్యమైన కార్యాలు సాధిస్తాం అన్నది ఈనాడు ఆనాడు దావీదుకే కాదు, ఆనాడు విలియం కేరీ అలాంటి గొప్ప వ్యక్తులకే కాదు, మనం కూడా ఈ రోజున అటువంటి కార్యాలు చేయగలం. మా శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. మా శత్రువులను మేమేం చేయం, మా శత్రువులతో మేము గొడవ పెట్టుకోం, మేమేమి వాళ్ళతో పోరాడం. కానీ మా శత్రువులను ఆయన కంట్రోల్లో తీసుకుంటాడు. మా శత్రువులు మా చేత కాదు, మేము జయించలేం, మమ్మల్ని మించినవి. ఈ లోకాధికారి అయిన సాతానును మేము జయించలేం, ఈ లోకాశలను, లోక కార్యాలను మేము జయించలేం. కానీ నా ప్రభు మా పక్షంలో ఉంటాడు అనేది దావీదు చెప్తున్నాడు. ముఖ్యంగా ఈరోజు ఒకటే మాట, ఈ మాట ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. మీరు ఏ సమస్యను ఎదుర్కొన్నా, ఏ పోరాటాన్ని ఎదుర్కొన్నా, ఎటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చినా దేవుని సహాయం కోరండి, ఎదుర్కొని జయాన్ని చూడండి. అంతేకాని తప్పించుకుందామని, దాన్ని అవాయిడ్ చేద్దామని, ఆ పరిస్థితులు తప్పించుకోవడానికి నటిస్తాం, అబద్ధాలు ఆడటం, మోసాలు చేయటం, లేకపోతే ఇంకో విధంగా ఇంకో విధంగా తత్సమయానికి దొరికే విడుదల కోసం ప్రయత్నించడం చేస్తే అది ఎప్పటికీ అలాగే ఆ సమస్య ఉంటుంది. అంతేకాదు, అది పెరిగి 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 పెద్దదై చివరికి నిన్ను అణిచివేసే స్థితికి నీ సమస్యలు తయారవుతాయి. ఇవాళ అలాగే అణిగారిపోయిన స్థితిలో మద్యానికి బానిసైన వారు, రుణ బాధలతో తటమటల సతమతమవుతున్నవారు, కుటుంబంలో చెలరేగే చిన్న సమస్యకు పరిష్కారాలు దేవుని దగ్గర నుంచి పొందకుండా కోర్టులెమ్మట మనుషులెమ్మట తిరిగి ఇంకా ఇంకా రభస చేసుకుని అవమానాల పాలై, నిందల పాలై నష్టపోయేవారు ఎందరో ఉన్నారండి. ప్రతి సమస్యకు ప్రభు దగ్గర విరుగుడుంది. మా శత్రువులను జయించుటకు, మా సమస్యలు జయించుటకు మాకు సహాయం చేయి అని ఈ రోజున ప్రార్థన చేద్దాం. మీ జీవితాన్ని పట్టి పీడిస్తుంది ఏదైనప్పటికీ ప్రభు దగ్గర చెప్పండి. ఏ సమస్య అయినా, ఏ అనారోగ్యమైనా, ఏ వ్యాధి అయినా, ఏ చిక్కైనా, ఏ కుటుంబ సమస్య అయినా, ఏ ఉద్యోగ సమస్య అయినా, ఎటువంటిదైనా సరే దేవుని దగ్గర మొరపెడితే, నీ సహాయం మాకు దయచేయమని అడిగితే మన ద్వారానే దేవుడు శూర కార్యాలు చేస్తాడు. దేవుడు చేయటం కాదు, ఏంటంటే దేవుని వలన మేము, నువ్వు, నేను శూర కార్యములు జరిగిస్తాము. శత్రువులను అణగదొక్కువాడు ఆయనే. హల్లెలూయా. దేవుడు జయ జీవితాలను మనకందరికీ అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, అనేక సార్లు మా జీవితాల్లో నాయన ఎదుర్కోలేక సమస్యలను, పోరాటాలను ఎదుర్కోలేక మేము దాగుండటానికో, తప్పించుకోవటానికో, పారిపోవటానికో, లోబడిపోవటానికో, లాలూచి అవటానికో ప్రయత్నిస్తున్నామే కానీ మా శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయమని నిన్ను వేడుకొననందున, మొర్రపెట్టనందున మా జీవితాల్లో నిస్సహాయకులుగానే మిగిలి.